Hello everyone, welcome to our YouTube channel Mounikrishnacreations. How are you all? అమ్మ చేతి కమ్మనైన టొమాటో పచ్చడి మా ఇంట్లో మా అమ్మ ఎలా ప్రిపేర్ చేస్తుందో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో పూర్తిగా చూసి నచ్చితే తప్పకుండా like, share, subscribe and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పచ్చళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఆల్మోస్ట్ అందరు ఇష్టపడతారు. ఇంట్లో కర్రీ లేని టైంలో ఎప్పుడైనా ఆలస్యమైనప్పుడు ఈ పచ్చళ్ళు మనల్ని భలే సేవ్ చేస్తాయి కదా. ఇలాంటి టేస్టీ టేస్టీ tomato pachadi మా అమ్మ ఎలా చేస్తుందో చూసేద్దామా మరి. ఈ పచ్చడికి కావాల్సిన టమాటాలను ముందుగా మంచిగా వాష్ చేసుకోవాలి. మేము ఈ పచ్చడి కోసం కేజీన్నర టమాటాలను తీసుకున్నాము. టమాటాలను పెద్ద ముక్కలుగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా టమాటాలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో టమాటాలు వేసి స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టి ఈ టమాటాలపై కొద్దిగా ఆయిల్, అలాగే కొద్దిగా సాల్ట్, ఇక్కడ రుచికి సరిపడంత కాదు, కొద్దిగా మాత్రమే టమాటాలు ఉడకడానికి వేసుకోవాలి. ఇలా ఆయిల్ సాల్ట్ని టమాటాలకు పట్టే విధంగా మంచిగా కలుపుకొని టమాటాల నుండి స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో టమాటాలను కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. ఈలోపు మరో సైడు వేరొక బౌల్ పెట్టుకొని ఇందులో టమాటా పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా బౌల్ వేడి కాగానే హాఫ్ టీ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. స్పూన్తోని కలపాలి, ఇలా చేయి పెట్టకూడదు. అమ్మ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు వేడి తాకకుండా చూసుకుంటారు. ఇలా మంచిగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని కూడా వేరే బౌల్లోకి వేసి చల్లారనివ్వాలి. ఈలోపు టమాటాలు కూడా మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను వేయాలి. కాస్త ఎక్కువగానే వేసుకోండి, టమాటా పచ్చళ్ళలోకి బాగుంటాయి. అలాగే కొద్దిగా చింతపండును కూడా కడిగి ఈ టమాటాలలో వేయాలి. ఈ చింతపండు కూడా పులుపుదనాన్ని బట్టి మనం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు.
అలాగే కొద్దిగా పసుపు కూడా వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత చింతపండు కూడా అందులో మగ్గిపోతుంది. అంతే, స్టవ్ ఆఫ్ చేసి దీనిని చల్లారనివ్వాలి. ఫ్యాన్ కింద పెడితే తొందరగా చల్లారుతుంది. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. అలాగే మన టేస్ట్కు తగ్గట్టు కారం వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని మంచిగా టమాటా ముక్కలు మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలి. ఈలోపు డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న మసాలాలు కూడా చల్లారిపోతాయి. వీటిని కూడా పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ అయిన తర్వాత వేరే బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే మిక్సీ జార్లో ముందుగా కలిపి పెట్టుకున్న టమాటాలను కూడా వేసి ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. టమాటాలన్నీ మంచిగా గ్రైండ్ అయ్యి ఇలా స్మూత్గా కావాలి. మిగతాది కూడా ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసి మరొకసారి మంచిగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ మంచిగా అలాగే కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఆ పౌడర్ మొత్తం టమాటా పచ్చడిలో మంచిగా మిక్స్ కావాలి. ఇలా మంచిగా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పోపు వేయాలి. ఈ పోపు కోసం బౌల్ని స్టవ్ పైన పెట్టి అందులో ఈ పోపుకి సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఈ పోపు కోసం ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఒక కప్పు శనగపప్పు, కొద్దిగా మెంతులు, అలాగే ఒక 1 టీ స్పూన్ నువ్వులను వేయాలి. ఇందులో కరివేపాకు వేయట్లేదు. ఈ కరివేపాకు వల్ల టమాటో పచ్చడి నల్లగా అవుతుందట. అంటే ఇది కొన్ని రోజులు నిల్వ ఉంచుకుంటాం కదా, ఒకవేళ మనకు కావాలనుకుంటే అప్పటికప్పుడు తాలింపు వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ మంచిగా వేడైన తర్వాత మనం తీసి పెట్టుకున్న పోపు దినుసులన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి మంచిగా వేయించుకోవాలి. శనగపప్పు అనేది మంచిగా గోల్డ్ కలర్లోకి రావాలి. అప్పటి వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుందండి కారంకి. అవును, యూట్యూబ్లో చూసి ఎంతమంది డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో వంటలు చేయడం నేర్చుకున్నారు చెప్పండి. నేను కూడా కొన్ని యూట్యూబ్లో చూసే నేర్చుకుంటాను. ఒక విధంగా చెప్పాలంటే మన అమ్మల తర్వాత మనకు వంటలు నేర్పించేది యూట్యూబే కదా. ఏ డౌట్ వచ్చినా యూట్యూబ్లో సెర్చ్ చేయడమే. నేనైతే అలానే చేస్తాను. ఈ విధంగా పోపు మంచిగా వేగిన తర్వాత కొద్దిగా చల్లారనివ్వాలి. మరీ వేడివేడిగా వేసేయకూడదు. ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత మరొకసారి మంచిగా కలుపుకొని ఈ పోపు మొత్తాన్ని టమాటా పచ్చళ్ళలో వేసేయాలి. ఈ పోపు వేసిన తర్వాత కూడా పచ్చడి మొత్తం మరొకసారి మంచిగా కలుపుకోవాలి. ఒక 2-3 మినిట్స్ వరకు అలాగే కలుపుతూ ఉండాలి, ఎందుకంటే పోపు మొత్తం పచ్చడంతా పట్టడానికి. మీకు మీ అమ్మగారు చేసే వంటలలో ఏ వంట అంటే ఇష్టం కామెంట్ చేయండి. మాకు మాత్రం మా అమ్మ ఆల్మోస్ట్ అన్ని వంటలు చాలా బాగా చేస్తుందండి. ఎక్కువగా ఇలా పచ్చళ్ళు చేస్తుంటే చాలా ఇష్టంగా తింటాం, నేను కానీ మా సిస్టర్స్ కానీ అంత బాగుంటాయి. ఆల్మోస్ట్ అందరు అమ్మలు చేసిన వంటలు అందరికీ నచ్చుతాయి, ఎందుకంటే వాళ్ళు ప్రేమతోని మనకు పెట్టడానికి చేస్తారు కదా, అందుకే అవి అంత టేస్టీగా ఉంటాయి. ఇలా మా అమ్మ చాలా రకాల పచ్చళ్ళు మంచిగా చేస్తుందండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక పచ్చడిని తీసుకొని వస్తాం. ఇప్పుడు టమాటా పచ్చడి పెడుతుంది, అందుకే ఈ వీడియో షూట్ చేసి ఛానల్లో పోస్ట్ చేశాను. ఈ వీడియో మొత్తం చూశారు కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2-3 మంత్స్ మంచిగా ఉంటుంది. ఇక్కడ మా చెల్లికి నాకు మా అమ్మ బాక్స్లో పెట్టిస్తుంది. ఈ పచ్చడి మొత్తం డబ్బాలోకి పెట్టుకున్న తర్వాత ఇలా ఎంతమంది చేస్తారో చెప్పండి. ఇలా పచ్చడి చేసిన బౌల్లో వేడి వేడిగా అన్నాన్ని పెట్టుకొని అది కలుపుకొని తింటే ఎంత బాగుంటుందో అండి. ఇలా చేయడం ఎంతమందికి ఇష్టం? మాకైతే చాలా చాలా ఇష్టం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎందుకంటే అప్పటికప్పుడే చేసి కలుపుకొని తింటాం కదా, అందుకే అంత బాగుంటుంది. మరొకసారి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా like, share, subscribe and comment చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ పచ్చడి మాత్రం ఎంత తింటే తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా వచ్చింది.